నమస్తే, నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. ఈరోజు ఒక ప్రత్యేకమైన వార్త గురించి మనం మాట్లాడుకోవాలి. ఏంటయ్యా అంటే నామినేటెడ్ పోస్టులు, నామకావాస్తి పోస్టులు 120 పోస్టులు మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది ఇవాళ. ఏంటంటే BC కార్పొరేషన్కి 43, 42 పోస్టులు, మైనారిటీ కార్పొరేషన్కి 15 పోస్టులు, OC కార్పొరేషన్కి 40 పోస్టులు, ఎస్సీ కార్పొరేషన్కి 23 పోస్టులు. అంటే పోస్టులు అంటే డైరెక్టర్లు వీళ్ళందరూ, అంటే మొత్తం వెలసి 120 మంది డైరెక్టర్లు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే తన పరిధిలో తనకి డబ్బులు కావాలంటే తను చేసిన పనులకి తనకి డబ్బులు వస్తాయి, లంచాలు ఇంకోటో ఇంకోటో చేసుకొని లంచాలు వస్తాయి. ఒక ఎంపీ ఉన్నా అంటే ఆయనకి డబ్బులు వస్తాయి, ఎమ్మెల్సీ ఇలాగా ఏది పోస్ట్ తీసుకున్నా ఉన్నది. పార్టీలో మరి జెండాలు మోసిన వాళ్ళకి వీళ్ళకి ఏదో పోస్ట్ ఉండేవాళ్ళు, లేకపోతే వ్యతిరేకిస్తారు, తిరగబడతారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఏరి 120 మందిని ఏరి ఆ 120 మందికి 120 డైరెక్టర్ పోస్టులు ఇచ్చారు. కానీ ఈ డైరెక్టర్లు ఏమంటారంటే ఒక్కరు కూడా మాకు కార్పొరేషన్కి ఫండ్స్ లేవు, మేమేం చెయ్యాలి, వీళ్ళు పంచుకోగా మిగిలిన వాళ్ళకి వాళ్ళు ఏమన్నా ఇచ్చారు అంటే వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకు మాత్రమే తప్పితే ఎవరికి వేరే వాళ్ళకి ఎవరికి లోన్లు ఎంతవరకు ఇవ్వలా. ఇచ్చినవి ఏదో నామినేటెడ్ పోస్టులు అంట వాళ్ళకు మాత్రమే. ఇది కార్పొరేషన్ అంటేనే కార్పొరేషన్ అంటే మీకు అర్థమవుతుంది నేను చెప్పే విషయం, అర్థం చేసుకోండి. అందుకని మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.